శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ధనుర్మాసంలో ఈరోజు పదమూడవ రోజు. ఈరోజు మనం తిరుప్పావై పదమూడవ పాసురం పారాయణం చేద్దాం మరియు దాని అర్థాన్ని తెలుసుకుందాం.
ఆండాళ్ తిరువడిగళే శరణం. புள்ளின்வாய் கீண்டானை பொல்லா அரக்கனை கிள்ளிக் களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவை களம்புக்கார் வெள்ளி எழுந்து வியாழ முழங்கித்து புள்ளும் சிலம்பினான் போதரிக் கண்ணினாய் குள்ளக் குளிருக்குடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிழ்ந்து கலந்து ఏలోరెంబావాయ్.
ఇప్పుడు ఈ పాసురం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. కంసునిచే పంపింపబడిన బకాసురుని నోటిని చీల్చిన శ్రీకృష్ణుని యొక్కయు, దుష్టుడైన రావణుని పదతలలను గిల్లి పారవేచిన శ్రీరాముని యొక్కయు కళ్యాణ గుణ సంకీర్తనం చేస్తూ శ్రీకృష్ణుని సంశ్లేష మన్ననను భవింపగోరు గోపికలందరూ సంకేత స్థలమునకి ఎప్పుడో చేరిపోయిరి. నీవింకనూ లేవకున్నావు. తెల్లవారిందని సూచించుచు శుక్రుడు ఉదయించెను, బృహస్పతి అస్తమించెను. ఇవిగో పక్షులన్నయు తమ ఆహార అన్వేషణ నిమిత్తం అరుచుకుంటూ ఆకాశంలోకి ఎగిరిపోతున్నాయి అని గోపికలు చెప్పగా, నిద్రిస్తున్న గోపిక తన కనులు తెరిచి చూచింది. ఆమె నేత్ర సౌందర్యానికి ముగ్ధులై వికసించిన తామర పువ్వులయందు వ్రాలిన తుమ్మెద వంటి కన్నుల గలదాన, ఇకనైనను లేచి రావమ్మా. నీ నేత్ర సౌందర్యానికి ముగ్ధుడై శ్రీకృష్ణస్వామి తానే నీ వద్దకు వచ్చునని భ్రమించకు. శ్రీకృష్ణ విరహతాపమును తీర్చుకొనుటకు ఈ చల్లని నీటిలో అందరితో కలిసి స్నానమాడగా రావమ్మ. ఇంకను పడుకొనుండరాదు. మనము నోచే ఈ వ్రతమునకు ఇది శుభ సమయము, మంచి కాలము. ఓ సుందరి, నీ కపటమును వీడి మా గోష్ఠిలో కలిసి మహిమాన్వితమగు ఈ వ్రతమును సాంగోపాంగముగా పూర్తి చేయుటకు సహకరింపుము. అన్నిటను శుభములే కలుగును అని గోదాదేవాదులు ఎనిమిదవ గోపికను మేల్కొలుపుతున్నారు. మరియు పద్నాలుగవ పాసురాన్ని పారాయణం చేయడానికి, దాని అర్థాన్ని తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.